తాడేపల్లి ప్యాలెస్ కల్కి సినిమాలోని కాంప్లెక్స్ లా ఉందని తెలుగుదేశం పార్టీ నేత డొక్కా మాణిక్య వరప్రసాద్ విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ కాంప్లెక్స్ లో సుప్రీం లాంటి వారని ఆయన అభివర్ణించారు. కాంప్లెక్స్ లో కమాండర్లో సజ్జల రామకృష్ణారెడ్డి కుట్రలు కుతంత్రాలకు ప్రణాళికలు రచించారన్నారు. ఐదు సంవత్సరాలు కాంప్లెక్స్ నుంచి రాని జగన్ రెండు గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి ఎప్పటిలాగానే అబద్దాలను చెప్పారని డొక్కా ఆరోపించారు. ఫ్యాక్ట్ చెక్ పేరుతో వైకాపా చేసిన ఘోరాలను త్వరలోనే ప్రభుత్వానికి అందజేయనున్నామన్నారు.
ఉంటాడు కానీ ఆయన కూడా సుప్రీం కాదు నా దృష్టిలో. అన్ని అబద్ధాలు, రెండు గంటల సేపు అబద్ధాలు మాట్లాడావు. ఈ అబద్ధాల మీద ప్రభుత్వం ఇచ్చిన ఆరు పత్రాల మీద, వైట్ పేపర్స్ మీద జగన్ మాట్లాడిన జగన్ గారు మాట్లాడిన డిఫెన్స్ మీద ఒక వాస్తవ పరిస్థితిని, ఒక ఫ్యాక్ట్ చెకింగ్కి ఒక ఎక్స్పర్ట్ కమిటీ ఒకటి రాబోతా ఉంది. రాష్ట్రంలోని మేధావులు, రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కొంతమందితో కలిసి ఫ్యాక్ట్ చెక్ మీద ఒక కమిటీని వేసి మంచి మంచి ప్రొఫెసర్లు, చార్టెడ్ అకౌంటెంట్స్ వీళ్ళందరితోటి వాళ్ళతో ఒక రిపోర్ట్ సబ్మిట్ చేసి జరిగిన పొరపాట్లు ఏంటి, భవిష్యత్తులో ఎలా జరగాలి అని ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వబోతా ఉన్నాం. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికైనా కాంప్లెక్స్ నుంచి బయటకు వచ్చి కల్కి సినిమాలో కాంప్లెక్స్లో నేరాలు జరిగినట్టు జరగకుండా బయటకు వచ్చి ప్రజలతో పనిచేయమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.